Siddipet జిల్లా కొండపాక మండల వ్యాప్తంగా కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని అన్ని ఆలయాలలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక దీపం వెలిగించి తమ కోరికలు తీరాలని మొక్కుకున్నారు. దుద్దడ గ్రామంలోని శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు స్వామివారి దర్శనానికి బారులు తీరారు. మహిళలు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఓడిబియ్యాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి పెద్దంకుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా అధ్యక్షుడు మంచాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశామన్నారు. కాశీలో ఉన్న విధంగా దుద్దడ శంభు దేవాలయంలో అమ్మవారు స్వామివారికి ఉత్తర దిశగా, వీరభద్రుడు భద్రకాళి అమ్మవారు దక్షిణ దిశగా ఉండడం విశేషమని తెలిపారు. ప్రతి ఒక్కరూ కార్తీక పౌర్ణమి రోజు ఈ ఆలయాన్ని దర్శించుకుంటే వారి కోరికలు తప్పక నెరవేరుతాయని తెలిపారు.
కార్తీక పున్నం సందర్శించుకొని ఉత్తర దిశంలో పార్వతీదేవి ఉంటుంది కాబట్టి కాశీలో పార్వతీదేవి ఉన్నది. ఈ దుద్దడ కూడా శివాలయంలో పార్వతీదేవి ఉంటుంది. దక్షిణ మందు భద్రకాళి ఉంటాడు కాబట్టి దుద్దడ మహిళలు చాలా అత్యధికంగా దీపాలు వెలిగించుకుంటూ కనుల పండుగ చేసుకుంటూ ఈరోజు దుద్దడ ప్రజలు ప్రతి ఒక్క మహిళ కూడా శివాలయం దర్శించుకొని చాలా భక్తి శ్రద్ధలతో చాలా ప్రతి ఒక్క దుద్దడ నివాసులు అందరు పాల్గొని చుట్టుపక్కల ప్రాంతం కూడా అందరూ జనం వచ్చి తాండవ తాండవలో వచ్చి దేవుని దర్శించుకునేది ఆశీర్వాదం తీసుకుంటారు. కాబట్టి ఈ ప్రజలు అందరూ సుఖశాంతుల్లో ఉండాలని మేము కోరుకుంటూ.